ఈరోజు నా మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ అయింది కానీ పూజ మాత్రం బాగా లేట్ అయిపోయింది. ఇల్లంతా ఒకసారి డీప్ క్లీనింగ్ చేస్తూ ఉంటే, కాకపోతే సిల్వర్ ఐటమ్స్ వాష్ చేయడానికి కుదరలేదు, అందుకే కొంచెం డల్ అయినట్టు అనిపించింది. పూజ అంతా కంప్లీట్ అయ్యే లోపల నా ఐరన్ బట్టలు కూడా వచ్చేసాయి. అవి సర్దేసి బెడ్ స్ప్రెడ్స్ అన్నీ ఒకసారి చేంజ్ చేసేసాను. ఈరోజు దర్శన్ వస్తున్నాడు కదా, అందుకే తన ఫేవరెట్ గులాబ్ జామున్ ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి, పెళ్ళైనప్పటి నుండి సెకండ్ టైం మాత్రమే చేశా, కానీ చాలా బాగా వచ్చాయన్నమాట టేస్ట్ అంతా. అత్తయ్య వాళ్ళకి కూడా బాగా నచ్చింది. క్విక్గా ఫేస్ వాష్ చేసేసుకున్నాను. ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా సెట్ అయ్యేలాగా 2 మాయిశ్చరైజర్స్ ఇవి చాలా బాగుంటాయి. Doctor Sheth's ceramide and vitamin C moisturising cream ఇది. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాస్ట్గా స్కిన్లోకి అబ్జార్బ్ కూడా అయిపోతుంది. ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్ మంచిగా బ్రైట్ అవుతుంది. సిరమైడ్స్ ఉండడం వల్ల స్కిన్ బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది అనమాట. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి బాగా నచ్చుతుంది. సెకండ్ ఆప్షన్ ఏంటంటే Doctor Sheth's Kesar and kojic acid cream. ఇందులో కేసర్ కోజిక్ యాసిడ్ ఉండడం వల్ల స్కిన్కి మంచి గ్లో ఇస్తుంది అండ్ దాంతోపాటు పిగ్మెంటేషన్ రెడ్యూస్ అవుతుంది. నార్మల్ టు కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. నా కూపన్ కోడ్ యూస్ చేసే వెబ్సైట్లో 20% ఆఫ్ వస్తుంది, చెక్అవుట్ చేయండి.